అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఇన్ని రోజులు మీరందరూ ఫ్రీగా సినిమాలు చూసిర్రు. మీరు ఫ్రీగా సినిమాలు చూసినటువంటి వెబ్సైట్లు ఇప్పుడు అన్ని బ్యాన్ అయిపోయినటువంటి పరిస్థితి. IBomma మాత్రమే కాదు, జియో రాకర్సు, మూవీ రూల్సు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే కొత్త సినిమాలు అని చెప్పి, దొంగ మూవీస్ అని చెప్పి రకరకాల వెబ్సైట్లు ఉన్నాయి. ఈ వెబ్సైట్ అన్నీ కూడా బ్యాన్ అయిపోయినటువంటి పరిస్థితి. కొన్ని సినిమాలు HD ప్రింట్లో, ఇంకొన్ని సినిమాలు DVD ప్రింట్లో కూడా వస్తాయి. అవన్నీ ప్రింట్లు ఇప్పుడు పూర్తి స్థాయిలో బ్లాక్ అయిపోయినటువంటి సిచ్యువేషన్. పోలీసులు ఈ వెబ్సైట్లు రన్ చేసేటటువంటి వ్యక్తులందరినీ కూడా అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇన్ని రోజులు మీరు IBomma అనేటటువంటి వెబ్సైట్లో రకరకాలుగా కొత్త సినిమాలు చూసిర్రు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోకుండా. కొంతమంది ఏమనుకుంటారు, ఒక కొత్త సినిమా వచ్చింది, ఆ సినిమా థియేటర్ పోయి ఏం చూస్తాం, ఇంకో 10 రోజులు ఆగితే ఐబొమ్మలో వస్తుంది కదా, ఐబొమ్మలో చూసుకోవచ్చు, లేకపోతే బప్పంలో చూసుకోవచ్చు, లేదంటే మూవీ రూల్స్లో చూసుకోవచ్చు, లేకపోతే ఇంకా వేరే వెబ్సైట్లో చూసుకోవచ్చు అని చెప్పి రకరకాలుగా అనుకున్నారు. కానీ ఏదైతే మీరు చూసినటువంటి ఏదైతే ఇన్ని రోజుల వెబ్సైట్ IBomma ఉందో, ఆ IBomma వెబ్సైట్ని పోలీసులు పూర్తి స్థాయిలో రిమూవ్ చేసిర్రు. అసలు ఆ IBomma అనేది లేదు. ఇన్ని రోజులు మీరు ఏమనుకున్నారు, ఐబొమ్మలో ఫ్రీగా సినిమాలు చూసినాం, ఐబొమ్మోడు గొప్పోడు, వాడు మాకు HD print ఇస్తుండు, HD సినిమాలు చూసినాం మేము, థియేటర్ కూడా పోవడం అవసరం లేదు, అసలు వాడు ఎంత మంచి వ్యక్తో అని చెప్పి రకరకాలుగా అనుకున్నారు. తర్వాత ఐబొమ్మకి సంబంధించినటువంటి వ్యవస్థాపకుడు ఇమ్మడి రవి, ఆ వ్యక్తిని కూకట్పల్లిలో పోలీసులు అరెస్ట్ చేసిర్రు. ఈ IBomma అనేటటువంటి వెబ్సైట్ వేరే దేశంలో నడుపుతున్నాడు. వేరే దేశంలో మొత్తం నది ఒడ్డున, అంటే సముద్రం ఉంటుంది కదా, సముద్రం ఒడ్డున దీవులలో నడుపుతున్నాడట ఆ వెబ్సైటు. కొన్ని కోట్ల రూపాయల లాభం ఆయనకు. ఇమ్మడి రవిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన అకౌంట్లో 3 కోట్ల రూపాయలు ఉన్నాయట. ఆ 3 కోట్ల రూపాయలు పోలీసులు సీజ్ చేసిర్రు. ఇమ్మడి రవికి సుమారు 9 అకౌంట్స్ ఉన్నాయట. 9 అకౌంట్స్, బ్యాంక్ అకౌంట్స్. ఆ 9 బ్యాంక్ అకౌంట్స్ని కూడా సీజ్ చేసిరట పోలీసులు. ఇమ్మడి రవి దగ్గర కొత్త సినిమాలు సుమారు 22 కొత్త సినిమాలు ఉన్నాయట. అంటే రిలీజ్ అయినటువంటి సినిమాలు, అవి బాలీవుడ్ అయినా టాలీవుడ్ అయినా రకరకాల సినిమాలు 22 సినిమాలు హార్డ్ డిస్క్లో ఉన్నాయట కొత్తవి. ఇంకా పూర్తి స్థాయిలో వెబ్సైట్లో పెట్టనటువంటి సినిమాలు 22 సినిమాలను కూడా పూర్తి స్థాయిలో పోలీసులు సీజ్ చేసిర్రు. మొత్తం హార్డ్ డిస్క్లోని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఇమ్మడి రవి అనేటటువంటి IBomma ఈ రన్ చేసేటటువంటి వ్యక్తి దగ్గర సుమారు 8 హార్డ్ డిస్క్లు ఉన్నాయట. ఆ 8 పెద్ద పెద్ద హార్డ్ డిస్క్లు, మళ్ళీ 1 TB 2 TB hard డిస్కులు కాదు, చాలా పెద్ద పెద్ద స్టోరేజ్ ఉన్నటువంటి హార్డ్ డిస్కులు. ఆ హార్డ్ డిస్క్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ హార్డ్ డిస్క్లను పోలీసులు పూర్తి స్థాయిలో మొత్తం కంప్లీట్గా ఎరేజ్ చేసేసినారు. అసలు ఈ ఇమ్మడి రవి ఎందుకు ఈ విధంగా వెబ్సైట్లలో సినిమాలు పెడుతున్నాడు?
ఈ ఇమ్మడి రవి ఎవరు అంటే విశాఖపట్నంకి సంబంధించినటువంటి వ్యక్తి. వాళ్ళది వైజాగ్ అట ఇమ్మడి రవిది. వాళ్ళ కుటుంబ సభ్యులు పాపం నిరుపేద కుటుంబం అని చెప్తా ఉన్నారు. అంటే మిడిల్ క్లాస్ అట. వాళ్ళ తండ్రి వేరే ఫీల్డ్లో ఉంటాడు, వాళ్ళ తల్లి వేరే ఫీల్డ్. వాళ్ళ భార్యతో ఉంటలేడట, వాళ్ళ భార్య ఇమ్మడి రవితో ఉంటలేదట. వాళ్ళు ఏదో డైవర్స్ తీసుకున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇమ్మడి రవి మాత్రం బయట ఎక్కడో ఏదో దీవులలో, మాల్దీవులు అట్లుంటాయి కదా, ఆ దీవులలో ఆయన వెబ్సైట్ నడుపుతున్నాడట. ఆ ఇమ్మడి రవి ఏం చేసిండు, కూకట్పల్లికి వచ్చిండు. కూకట్పల్లికి వచ్చేసరికి వాళ్ళ భార్య ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మడి రవిని పట్టుకున్నారట పోలీసులు. పట్టుకొని ఆయనను సిసిఎస్ తీసుకుపోయిర్రు, ఆయనను ఎంక్వైరీ చేసిర్రు. తర్వాత ఆయనకు శిక్ష పడేటటువంటి అవకాశాలు కూడా పూర్తి స్థాయిలో కనబడుతున్నాయి. ఇన్ని రోజులు మీరందరూ ఐబొమ్మ గొప్పది, ఐబొమ్మ మాకు ఫ్రీగా సినిమాలు ఇస్తున్నారు, ఐబొమ్మ అంత అద్భుతమే లేదు అని చెప్పి మీరు అందరూ అనుకున్నారు కదా. ఐబొమ్మ అనేది ఎంత ప్రమాదకరం, ఈ ఐబొమ్మ వల్ల మీ డేటా ఎట్లా చోరీ జరిగిందనేది చాలా కీలకంగా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో ఇంకా బలంగా పోతుంది, జనాలందరికీ ఐబొమ్మ అనేది ఇన్ని రోజులు ఎంత ప్రమాదకరమో అర్థమవుతుంది. ఈ ఐబొమ్మలో చాలామంది, కొన్ని కోట్ల మంది సినిమాలు చూసారు. ఐబొమ్మ అనేది ఎంత ప్రమాదకరమైనటువంటి వెబ్సైటు మీరందరూ ఇప్పుడు కూడా ఆయన ఇమ్మడి రవి అనేటటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత కూడా సోషల్ మీడియాలో గట్టిగా మద్దతు వస్తున్నది. ఇమ్మడి రవిని పాపం అరెస్ట్ చేసిరు, అంత గొప్ప వ్యక్తిని అరెస్ట్ చేస్తారా, ఫ్రీగా సినిమాలు ఇచ్చిండు, జనాలకు మంచి చేసిండు, ఆయన లాంటి తీసుకుపోయి లోపటేస్తారా అంటే వాడు మంచోడని మీకు ఇంకా అనిపిస్తుంది. వాడు ఎంత దుర్మార్గమైనటువంటి వ్యక్తో నేను ఇప్పుడు చెప్తా. ఎస్, కొంతమంది జనాలకు అనిపించవచ్చు సినిమా టికెట్ల ధరలు పెరిగినాయి, ఒక్కొక్క సినిమాకు ఏది ఫస్ట్ డే షో అని చెప్పి, సెకండ్ షో అని చెప్పి, లేకపోతే ప్రీమియర్ షో అని చెప్పి 800 టికెట్, 1000 రూపాయల టికెట్, 2000 టికెట్ వసూలు చేస్తుర్రు. అప్పట్లో ఏమో 100 రూపాయలు 120 ఉన్నటువంటి టికెట్ ఇప్పుడు ఏకంగా 250, 300, 400, 600, 700 చేసిర్రు. మరి గింత గింత టికెట్ ధరలు ఉంటే మేము ఎట్లా సినిమాలకు పోవాలి, ఎట్లా థియేటర్కి పోవాలని చెప్పి రకరకాలుగా జనాలు కూడా అనుకుంటున్నారు. అంటే ఈ సినిమా అనేది ఒక పెద్ద బిజినెస్. ఓ 100 కోట్లు పెట్టిండు అనుకో, ఆ 100 కోట్లు ఆ సినిమా వానికి 100 ప్లస్ ఇంకో 50, 150 కోట్లు రావాలని అనుకుంటాడు కదా, 50 కోట్లు లాభం రావాలనే కదా సినిమా తీసేది. ఎవరైనా కూడా సినిమాలు తీసేది లాభం కోసమే, నష్టం కోసం సినిమాలు ఎవరు తీయరు. సినిమా నష్టపోయిందంటే వాళ్ళే లాస్ అవుతారు. లాభాలు నష్టాలు రెండు ఉంటాయి. కానీ సినిమా తీసేటటువంటి డైరెక్టర్ అయినా ప్రొడ్యూసర్ అయినా జనాలకు ఉపయోగపడాలి. అంటే జనాలు మా సినిమా చూడాలి, ప్లస్ మాకు ప్లస్ పాయింట్ కావాలి, డబ్బులు రావాలి, అది బిజినెస్ కదా. అయితే ఈ సినిమాలే భారీ బడ్జెట్తో తీస్తున్నారు. ఒక ఆయన 1000 కోట్లకు తీస్తుండు సినిమా, ఒక ఆయన 500 కోట్లతో సినిమా తీస్తుండు, ఒక ఆయన 300 కోట్లతో సినిమా తీస్తుండు. భారీ బడ్జెట్. ఈ బడ్జెట్ ఎక్కువ అవుతుంది, టికెట్ ధరలు కూడా అట్నే పెంచుతున్నారు. ఆయన సినిమాకు పెట్టినటువంటి పైసలు మళ్ళీ జనాల దగ్గర నుండి వసూలు చేయాలి కదా. వసూలు చేయాలంటే ఒక టికెట్ 1000 రూపాయలు, ఒక టికెట్ 500 రూపాయలు పెడుతున్నాడు. ఇక్కడ అసలు కథ అవుతుంది. జనాలు ఏమనుకుంటారు, విసుకెత్తిపోతున్నారు. ఏ గాని సినిమాకి ఏం పోతాం, ఏమో 500 టికెట్ అట, 1000 రూపాయల టికెట్ అట, రేపు మాపు ఒక ఐబొమ్మలు వస్తుంది చూద్దాం అని అనుకుంటున్నారు. ఇక్కడ జనాలు ఐబొమ్మకు బాగా కనెక్ట్ అయిపోయారు. కానీ ఐబొమ్మ అనేది ఎంత ప్రమాదకరం అనేది నేను మీకు చెప్తా.
ఎవరెవరైతే ఇప్పటిదాకా ఐబొమ్మలో సినిమాలు చూసిర్రో వాళ్ళందరికీ సంబంధించినటువంటి డేటా ఐబొమ్మ దగ్గర ఇన్ని రోజులు ఉంటుండే, ఇన్ని రోజులు వాళ్ళ దగ్గర డేటా ఉంటుండే. ఆ డేటా ఎట్లా పోయిందనేది చాలా బ్రీఫ్గా నేను మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తాను. అంతకంటే ముందు మీరు ఒక పని చేయరి, మీకు ఐబొమ్మకి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ తెలవాలంటే మీకు దీంట్లో TR TV Telangana అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో కొట్టుర్రి. ఇన్స్టాగ్రామ్లో TR TV Telangana అని కొడితే దాంట్లో ఇన్స్టాగ్రామ్లో కింద వీడియో ఐబొమ్మకి సంబంధించినటువంటి వీడియో నేను చేసిన. ఆ ఐబొమ్మకి సంబంధించినటువంటి వీడియో చూస్తే ఏ విధంగా మీ డేటా చోరీ అవుతుంది, ఏ విధంగా మీ డేటా మొత్తం ఐబొమ్మనికి పోతుంది అనేది మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది. అంతెందుకు, అసలు ఏం జరుగుతుందంటే ఐబొమ్మకి సంబంధించినటువంటి వెబ్సైటు మీరు ఫస్ట్ ఓపెన్ చేస్తారు. ఐబొమ్మ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అని వస్తాయి. మీరు అందరు చూసి ఉంటారు, టర్మ్స్ అండ్ కండిషన్స్ అని చెప్పి వస్తాయి. దాంట్లో green colour button I agree అని వస్తుంది. I agree అని చెప్పి మీకు వస్తుంది. I agree అని చెప్పి మీరు ప్రెస్ చేస్తారు. ఫస్ట్ ఐబొమ్మ ఓపెన్ చేయగానే వెబ్సైటు మీకు టర్మ్స్ అండ్ కండిషన్ అని వస్తుంది. దాంట్లో మీరు I agree అని చెప్పి యాక్సెప్ట్ చేస్తారు. తర్వాత సినిమాలకు సంబంధించినటువంటి లిస్ట్ వస్తుంది. ఓజీ, ఆ సినిమా, ఈ సినిమా అని చెప్పి ఒక 5-6 సినిమాలకు సంబంధించినటువంటి లిస్ట్ వస్తుంది. దీంట్లో ఏదైనా ఒక సినిమాని మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకో, సినిమా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కూడా I agree అని వస్తుంది. మళ్ళీ I agree అని చెప్పి వస్తుంది. మళ్ళీ మీరు ఈ సినిమా చూడడానికి I agree press చేస్తారు. I agree press చేసిన తర్వాత ఈ సినిమాని ఒకవేళ మీరు డౌన్లోడ్ చేయాలి అనుకున్నారనుకో, డౌన్లోడ్ చేయాలనుకుంటే మీకు జనరేట్ లింక్ అని చెప్పి అడుగుతుంది ఐబొమ్మలో. జనరేట్ లింక్ అందరూ మీరు అనుభవించే ఉంటారు ఐబొమ్మలో సినిమాలు చూసినటువంటి వాళ్ళు. ఫస్ట్ టర్మ్స్ అండ్ కండిషన్లో ఆ వెబ్సైట్ ఓపెన్ చేయగానే I agree అని అడుగుతాడు. మళ్ళీ వీడియో ఓపెన్ చేయగానే I agree అని అడుగుతాడు. తర్వాత వీడియో డౌన్లోడ్ చేద్దాం అనుకుంటున్నప్పుడు, అంటే సినిమాని డౌన్లోడ్ చేయాలనుకుంటున్నప్పుడు ఏం చేస్తాడు, క్రియేట్ లింక్ అని అడుగుతాడు, జనరేట్ లింక్. ఆ జనరేట్ లింక్ అన్నప్పుడు జనరేట్ లింక్ పైన నువ్వు ప్రెస్ చేసి ఉంటావు, 30 సెకండ్స్ అడుగుతాడు. 30 సెకండ్స్. ఈ 30 సెకండ్స్లో మీ ఫోన్లో ఉన్నటువంటి డేటా మొత్తం ఎగిరిపోతుంది మన దగ్గరికి. అసలు కథ ఇదే. ఐబొమ్మ దగ్గర మీ మొత్తం డేటా ఉంటుంది. మీ ఫోన్ కాళ్ళు, ఆడియోలు, వీడియోలు, ఫోటోలు, కథ, భాగోతం అంతా డేటా ఐబొమ్మ దగ్గర ఉంటుంది. మీరు చేసిన మిస్టేక్ ఇదే. ఐబొమ్మ ఎవడు ఎంతసేపు మాకు ఫ్రీగా సినిమాలు చూపించండి అనుకురు తప్ప మా డేటా వాడు చోరీ చేస్తుండు, డేటా మొత్తం కొట్టుకోపోతుండు, దొబ్బేస్తుండు అనేటటువంటి విషయాన్ని మీరు గమనించలేకపోయారు. ఈ విషయం నేను 2 నెలల క్రితమే వీడియో చేసిన. దాదాపు 15 లక్షల మంది ఆ వీడియో చూసారు. ఇన్స్టాగ్రామ్లో TR TV Telangana అని కొట్టుర్రి, కొట్టి దాంట్లో వీడియో చూడుర్రి, మీకు అర్థమవుతుంది ఐబొమ్మ గురించి.
దాదాపు 15 లక్షల మందికి వాస్తవాలు చెప్పిన ఆ రోజే 2 నెలల క్రితం చేసిన వీడియో, వాడు డేటా కొట్టేస్తుండు, వాడు దొంగ, వాడు దుర్మార్గుడు వాడు అని చెప్పిన. ఈ జనరేట్ లింక్ మీరు ప్రెస్ చేయగానే వీడియో, I mean cinema download చేసేటప్పుడు ఐబొమ్మలో 30 సెకండ్స్ అడుగుతాడు. 30 సెకండ్స్ తర్వాత సినిమా మళ్ళీ డౌన్లోడ్ కాదు. ఒకటి వీనస్, ఒకటి ఎర్త్ అని చెప్పి అడుగుతాడు. 2 ఆప్షన్స్ ఉంటాయి. ఇట్లా గ్రీన్ కలర్లో వీనస్ తర్వాత ఎర్త్, ఈ 2 ఆప్షన్స్ ఉంటాయి. వీనస్ అని ఒత్తితే సినిమా డౌన్లోడ్ అవుతుంది, లేదా ఎర్త్ అని చెప్పి దీని మీద ప్రెస్ చేస్తే సినిమా డౌన్లోడ్ అవుతుంది, అప్పుడు డౌన్లోడ్ అవుతుంది. వాడు ఎంత పెద్ద టెక్నికల్ గేమ్ అంది. పోలీసులకే వార్నింగ్ ఇచ్చిండు ఐబొమ్మ వాడు తెలుసా. ఐబొమ్మ వాడు దొరకలే, ఇంకా ఐబొమ్మ వాడిని త్వరలో పట్టుకుంటామని చెప్పి పోలీసులు చెప్పినప్పుడు, సివి ఆనంద్ గారు పోలీస్ ఆఫీసర్ చెప్పినప్పుడు ఐబొమ్మ వాడు పోలీసులకే వార్నింగ్ ఇచ్చిండు. మీరు నన్ను పట్టుకోలేరు, నన్ను పట్టుకోవాలని చూస్తే 4 కోట్ల మంది జనాల డేటా నా దగ్గర ఉంది, మొత్తం బయట పెడతా అన్నాడు. పోలీసుల డేటా నా దగ్గర ఉంది, బయట పెడతా అని చెప్పిండు. మనకంత ధైర్యం ఎడికెళ్ళి వచ్చింది ఇమ్మడి రవికి? ఇమ్మడి రవి పోలీసుల డేటా బయట పెడతా, జనాల డేటా బయట పెడతా అని ఎట్లా చెప్పగలుగుతుండంటే, మీరు ఐబొమ్మ వెబ్సైట్లో సినిమాలు చూడడం, ఐబొమ్మ వెబ్సైట్లో మూవీలు డౌన్లోడ్ చేయడం, లింకులు ప్రెస్ చేయడం, ఆ లింకులు ఏమైనాయి, మన దగ్గరికి డేటా మొత్తం పోయింది. ఆ డేటా మొత్తం స్టోర్ చేసి పెట్టుకున్నాడు. ఈ డేటాని బయట పెడతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసిండు వాడు. పోలీసులనే బ్లాక్మెయిల్ చేసిండు. మీరు నా జోలికి వస్తే డేటా బయట పెడతా, జనాల డేటా మొత్తం బట్టబయలు చేస్తా, ఇట్లా భయపెట్టిండు. పోలీసులకే వార్నింగ్ ఇచ్చినటువంటి వ్యక్తి ఆడు. అంటే ఎంత ప్రమాదకరమైనటువంటి వ్యక్తి. సినిమా వాడు ఒక్కొక్కడు 100 కోట్లు 200 కోట్లు పెట్టి సినిమా తీసాడు, అదొక బిజినెస్ కదా. సినిమా వాళ్ళ నోట్ల మన్ను పోసిండు, జనాలను కూడా మోసం చేసిండు ఈ ఐబొమ్మ వెబ్సైట్ ఇమ్మడి రవి. ఈ ఇమ్మడి రవిని ఇంకా సపోర్ట్ చేస్తున్నారు మీరు. ఎంత ప్రమాదకరమైన వ్యక్తి. మళ్ళీ ఈ ఐబొమ్మ వెబ్సైట్లో సినిమా ఓపెన్ చేయగానే డైరెక్ట్ సినిమా ఓపెన్ కాదు, వేరే వెబ్సైట్ పోతుంది. ఆ వెబ్సైట్లో బెట్టింగ్ యాప్స్ గురించి వస్తాయి. మళ్ళీ ఆ వెబ్సైట్ క్లియర్ చేసి మళ్ళీ దీనిపైన వచ్చి ఇంకో వెబ్సైట్ పోతుంది. మళ్ళీ ఆడ బెట్టింగ్ యాప్స్ 1B అనే ఒక బెట్టింగ్ యాప్ ఉంటుంది. వీడి సినిమాలో మధ్య మధ్యలో బెట్టింగ్ యాప్స్ వస్తాయి, బెట్టింగ్ యాప్స్ యాడ్స్ వస్తాయి, మధ్య మధ్యలో బెట్టింగ్ యాప్స్ స్క్రోలింగ్స్ వస్తాయి. ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ తోటి కొన్ని వందల కోట్లు సంపాదించిండు ఇమ్మడి రవి అనేటటువంటి వ్యక్తి. వందల కోట్ల రూపాయలు. జనాలు మాత్రం కొన్ని వేల కోట్ల రూపాయలు ఓడగొట్టుకున్నారు. ఆ సినిమా చూస్తూ చూస్తూ 1xB అంటే ఏంది అని సెర్చ్ చేసిండు అనుకో, అది బెట్టింగ్ యాప్ అయితే వాడు లాగిన్ చేసుకుంటాడు కదా, లాగిన్ చేసుకొని అదే పిచ్చిలో ఉంటాడు. అట్లా జనాలను భయప్రాంతాలకు గురి చేసినటువంటి వ్యక్తి, జనాలను మోసం చేసిన వ్యక్తి ఈ ఇమ్మడి రవి అనేటటువంటి పర్సన్. మీరేమో అద్భుతమైన వ్యక్తి, గొప్ప వ్యక్తి, మాకు ఇన్ని రోజులు కొత్త కొత్త సినిమాలు ఇచ్చిండు. తర్వాత వాడు ఫస్ట్ ఐబొమ్మ అనేటటువంటి ఆ వెబ్సైట్ని బ్యాన్ చేసిర్రు పోలీసులు. బ్యాన్ చేసినాక ఏం చేసిండు, బప్పం అని పట్టుకొచ్చిండు, బప్పం నెట్ అని పట్టుకొచ్చిండు. ఆ బప్పం నెట్లో కూడా సేమ్ కొత్త సినిమాలే. తర్వాత బప్పం నెట్ తర్వాత ఇంకేదో తెచ్చిండు మొన్న. బప్పం నెట్ తర్వాత మొత్తం ఓటీటీలో తీసుకొచ్చిండు, ఓటీటీలు పట్టుకొచ్చిండు. ఆ ఓటీటీలో హాట్స్టారు, జీ, మా టీవీ ఇవన్నీ ఉన్నాయి. స్పోర్ట్సు, మూవీసు, ప్రైమ్, మొత్తం ప్రైమే ఉంది ఇక.
అది పట్టుకొచ్చిండు. దానికి పేమెంట్ 299 రూపాయలు రీఛార్జ్ పెట్టిండు దానికి. ఎవరు? ఇమ్మడి రవి అనే వ్యక్తే. ఇంత ఘోరమైనటువంటి క్రిమినల్ యాక్టివిటీ చేసిండాడు. అసలు ఎంత ఘోరం అంటే తెలుసా, పోలీసులు చెప్తున్న ఆశ్చర్యపోయేటటువంటి నిజాలు వాడి గురించి. ఈ ఇమ్మడి రవి అనేటోడు ఇప్పుడు ఎంత ప్రమాదకరమైన వ్యక్తి అంటే, ఓజీ సినిమా ఇవాళ రిలీజ్ అయిందనుకో, సాయంత్రం వరకు వాడు చూస్తారట, సాయంత్రం వరకు వాడు చూస్తారట అంతే. థియేటర్కి సినిమా పోయిందంటే గంట సేపట్లో వీని దగ్గరకు వస్తుందట. థియేటర్లో ఆ సినిమా ఉంటుంది కదా, సినిమా నడుస్తుంటేనే వీడు ఇక్కడ హ్యాక్ చేసేస్తారట అక్కడ ఉన్నటువంటి డేటా మొత్తం. ఇంత ప్రమాదకరమైన వ్యక్తి. తర్వాత జాబాలు గీబాలు ఏదేదో నేర్చుకున్నాడట, ఓ పెద్ద పెద్ద చదువులు చదివిండట సారు. ఇదంతా చేసుడు, డేటాలు గీటాలు, ఆఖరికి పోలీసుల డేటా, న్యాయస్థానాల డేటాలు, మొత్తం డేటాలు ఉన్నాయట వాడి దగ్గర. హార్డ్ డిస్కులే దాదాపు 10-15 హార్డ్ డిస్కులు, పెద్ద పెద్ద గింత గింత పెద్ద హార్డ్ డిస్కులు అన్నీ సీజ్ చేసిండు పోలీసులు. కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించిండు. బెట్టింగ్ యాప్స్ వాడు కొన్ని వందల కోట్లు ఇచ్చిండట వాడికి. వాని ధైర్యం ఏంది, నన్ను పట్టుకోలేరు, నేను అన్నీ హ్యాక్ చేయగలుగుతా, నేను ఏదైనా చేయగలుగుతా అని చెప్పి ధైర్యంతో ఇన్ని రోజులు మొత్తం అత్యుత్సాహంతో ఉన్నాడు. సీన్ కట్ చేస్తే సొంత భార్యనే పట్టించింది. వాడు చేసేది పెద్ద దొంగ పని, లంగ పని, వాడిని తీసుకుపోయి లోపటే ఇర్రి అని చెప్పి వాళ్ళ భార్యనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టించింది. వాళ్ళ నాన్న మాట్లాడుతున్నాడు, దుర్మార్గమైన పని చేసిన వాడు, అట్లీస్ట్ నాకు చెప్పినా చెంపల పంట రెండు వేస్తుండే, వేసి వానికి బుద్ధి చెప్పిస్తుండే, వాడు బుద్ధి వచ్చినా రాకపోయినా నేను చెప్పేది నేను చెప్తుండే, వానికి సిగ్గులేదు, యూజ్లెస్ ఫెలో అని చెప్పి వాళ్ళ నాన్న తిడుతున్నాడు. తప్పు పని చేసినాడు, పోలీసులను బెదిరియడం ఏంది వాడు, పోలీసులను ఇబ్బంది పెట్టడం ఏంది వాడు, జనాల డేటా మొత్తం స్వీకరించడం ఏంది వాడు, వాడు చేసే కోతి పని, వాడిని చట్ట ప్రకారం శిక్షించాలని చెప్పి వాళ్ళ కన్న తండ్రి చెప్తున్నాడు. ఇంత ఘోరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పని చేసిండు ఇమ్మడి రవి తెలుసా. ఎస్, కొంతమంది జనాలు అనుకుంటారు, ఎస్ మాకు కొత్త మంచి సినిమాలు ఇస్తున్నాడు, అద్భుతమైన సినిమాలు, ఫ్రీగా సినిమాలు ఇస్తున్నాడు. దాని వెనకాల పెద్ద భయంకరమైనటువంటి పంచాయతీ ఉంది, మీకు అర్థం కాదు. మీరు వెబ్సైట్ ఓపెన్ చేయగానే టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేయాలి, అగ్రి కొట్టాలి. వీడియోలు ఓపెన్ చేసేటప్పుడు మళ్ళీ అగ్రి కొట్టాలి, వీడియోలు డౌన్లోడ్ చేసేటప్పుడు జనరేట్ లింక్ వత్తాలి, ఆ లింక్ 30 సెకండ్స్ పడుతుంది, మళ్ళీ వీనస్ ఎర్త్ అని చెప్పి దాన్ని రెండింటి పైన వత్తాలి. ఇదంతా పోతే డేటా చోరీ, వాడంతా డేటా కొట్టేస్తున్నాడు, మీకు అర్థమైతలేదు. మీకు ఇంకెప్పుడు అర్థమవుతుంది ఇమ్మడి రవి చేసినటువంటి భాగోతం? కొన్ని వందల కోట్లు సంపాదించిండట. మళ్ళీ ఈ వెబ్సైట్ ఈడే నడవాయి, బయట ఏనో నడుస్తాయి. మరి ఇప్పుడు ఈ డేటా మొత్తం 4 కోట్ల మంది డేటా మొత్తం వేరే వేరే వాళ్ళకి ఏమనుకన్నా అమ్ముకుంటే పరిస్థితి ఏంది? లేకపోతే ఈ డేటాతోటి జనాలను వాడు బ్లాక్మెయిల్ చేస్తే పరిస్థితి ఏంది? ఇప్పుడు చాలామంది మహిళలు కూడా చూస్తారు, మహిళలకు సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ ఫొటోస్ అదొకటి ఇటోటి ఉంటాయి. అవన్నీ వేరేటోళ్ళకి పంపి ఇమ్మడి రవి అనేటోడు బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఇబ్బంది పెడితే కొంతమంది ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోయేటటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఏమో అట్లా కూడా చేసుకురేమో, ఇంకా బయటకు రాలేదు ఇమ్మడి రవి భాగోతం, ఇంకా పూర్తిస్థాయిలో తెలవలే.
ఎంత ఘోరం అంటే ఫస్ట్ సినిమా కిక్కు సినిమా ఉందట వాని దాంట్లో. కిక్కు అంటే వానికి కిక్కు సినిమా పిచ్చి కావచ్చు, కిక్కు కావచ్చు. వానికి సినిమాలన్నీ చోరీ చేసి ఆ సినిమాలన్నీ వెబ్సైట్లో పెట్టడం వానికి కిక్కు కోసం చేసిండేమో మరి. అంత ఘోరమైనటువంటి పరిస్థితి. అన్ని కొత్త సినిమాలే, కొన్ని వందల కోట్లు వేల కోట్లు లాస్ తెలుసా ఇండస్ట్రీ వాళ్ళకి. ఇండస్ట్రీ వాళ్ళు తలలు పట్టుకున్నారు, ఇండస్ట్రీ వాళ్ళు పోలీసులను బతలాడుకున్నారు, సార్ ప్లీజ్ వాడిని పట్టుకోర్రి మేము భరించలేకపోతున్నాం అని చెప్పి ఇమ్మడ్రావు అనేటోని. కానీ ఆ ఇమ్మడ్రావు అనేటోడు విశాఖపట్నం అంటే ఇంకా ఆశ్చర్యం. ఇటువంటి పనులు ఆ నార్త్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేస్తారు బయట వాళ్ళు అని అనుకుంటాం మనం. కానీ మనోడే చేసిండు. మనోడు మన భూమి ఉండి మన నీళ్లు తాగి మన దగ్గర ఉండి మనోడు మనకే మన్ను పోసిండు. ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితులు ఇలాంటి వెబ్సైట్లు నమ్మకండి. వీలుంటే సినిమా కోర్రి, వీలు లేకపోతే ఇంట్లో కూర్చోర్రి. ఆ సినిమా చూస్తే ఏం పెద్ద వచ్చేది లేదు, చూడకపోతే ఏం వచ్చేది లేదు. ఇప్పుడు వచ్చే ఈ జనరేషన్ సినిమాలని I love you to you సినిమాలు, ఈ సినిమాలే తప్ప జనాలకు ఉపయోగపడే సినిమాలు ఏం వస్తలేవు. అన్ని పనికిరానటువంటి సోది సినిమాలే ఉన్నాయి. ఏదన్నా సినిమాలు పనికొచ్చేటివి ఉన్నాయంటే ఒక 10 to 15% అంతే. మిగతా దాదాపు 85% సినిమాలు అన్నీ పనికిరాని సినిమాలు, చెత్త సినిమాలు, ఎవ్వనికి ఉపయోగపడనటువంటి సినిమాలు, ముద్దులు ముచ్చట్ల సినిమాలు. ఆ సినిమాలకు పోకపోయినా పెద్ద నష్టం లేదు. కానీ వెబ్సైట్లలో లింకులు ఒత్తి లింకులు గింకులు ఒత్తి మీ డేటాను అనవసరంగా పొడగొట్టుకోకండి. ప్రమాదకరమైన వెబ్సైట్లు ఉన్నాయి అన్నీ. తర్వాత ఈ మధ్యకాలంలో టెలిగ్రామ్లో కూడా వీడియోలు డౌన్లోడ్ చేసుకుంటున్నారు, అది ఇంకా ప్రమాదం. అది టెలిగ్రామ్ అనేది డైరెక్ట్ లింక్ పెట్టి ఆ లింక్ ప్రెస్ చేయగానే మొత్తం డబ్బులన్నీ పోతున్నాయి. అంత ప్రమాదకరంగా ఉన్నాయి పరిస్థితులు. కాబట్టి ఇవన్నీ బంద్ చేయరు. వీలుంటే యూట్యూబ్లో ఏమైనా కామెడీ వీడియోలు చూసుకోరు గంత కావాలంటే. వానికి ఇమ్మడి రావు అనేటోనికి వెబ్సైట్ అనేది కూడా డబ్బులతోనే నడుస్తుంది తెలుసా. నువ్వు సినిమాలు ఆన్లైన్లో చూస్తే వానికి డబ్బులే వస్తాయి, ఉత్తగానే కాదు. వెబ్సైట్లు కూడా రెవెన్యూతో ముడిపడి ఉంటుంది. యూట్యూబ్లో వీడియోలు చూస్తే ఎట్లయితే అవతలోనికి ఆ ఓనర్ గానికి పైసలు వస్తాయో, ఈ వెబ్సైట్లో కూడా నువ్వు సినిమాలు చూస్తే ఇమ్మడి రావు అనేటువంటి పైసలే వస్తాయి. నువ్వేం పుణ్యానికి ఏం వాడు వెబ్సైట్ నడుపుతలేడు, లాభంతో వెబ్సైట్ నడుపుతున్నాడు. ఆ విషయం నీకు తెలుస్తలేదు. ఎవ్వడు పుణ్యానికి ఏమి ఇయ్యడు బ్రదర్. నువ్వు పుణ్యానికో 1000 రూపాయలు ఏమంటే వనకని ఇస్తావా? అదే ఐబొమ్మలో 25 రూపాయలు కట్టి సినిమా చూడాలంటే చూస్తావా నువ్వు? 25 రూపాయలు ఏ నేను కట్టను పో, ఈ సినిమా రేపు టీవీలో వస్తే టీవీలో చూస్తా, యూట్యూబ్లో వస్తే యూట్యూబ్లో చూస్తా అనుకునే రకం మనం. మరి ఎందుకు చూసినాం? ఫ్రీగా వచ్చినాయని. ఆ ఫ్రీ అనే మత్తులో లింకులు వత్తినావు, నీ డేటా అంతా వానికి ఇచ్చేసినావు, ఏం చేసినా నీ సంబంధం లేదు. ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి అని చెప్తున్నా నేను, చూడకండి అని చెప్తున్నా. Thank you so much. దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికీ ఈ అంశం తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందనేది.